తెలంగాణ రాష్ట్రంలో అరవై చదరపు గజాల్లో ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన తాజా వార్తల్లో, చేనూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఇటీవల మాల సంఘాల సింహగర్జన సభలో మాట్లాడుతూ, అరవై గజాల్లో ఇండ్లు కట్టే వారికి బిల్లు ఇవ్వడం తప్పు అని అభిప్రాయపడ్డారు. అయితే, ఈ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమేనని, అధికారికంగా ప్రభుత్వం ఈ విధానాన్ని ప్రకటించలేదని స్పష్టం చేయాలి. ఇదిలా ఉండగా, తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులపై చర్యలు తీసుకుంటోంది. సీఎం రేవంత్ రెడ్డి దసరా పండుగ నాటికి ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కమిటీల ద్వారా అర్హులైన పేదలకు ఇండ్లు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి అరవై గజాల్లో ఇండ్లు కట్టే వారికి బిల్లు ఇవ్వడం గురించి అధికారికంగా ఎలాంటి ప్రకటనలు వెలువడలేదు. అయితే, చేనూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అభిప్రాయం ప్రకారం, అరవై గజాల్లో ఇండ్లు కట్టే వారికి బిల్లు ఇవ్వడం సరైన విధానం కాదని భావిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.